అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం అడ్డాకుల గ్రామ పంచాయతీకి చెందిన ముప్పై ఆరు మంది గిరిజనేతరులు తమ పేర్లు వెబ్లాండ్లోను నమోదు చేసి వారికి పట్టా పాస్ పుస్తకాలు ఇప్పించాలని జిల్లా కలెక్టర్కి అర్జీ పెట్టుకున్నారు. దీనితో ఎవరికైనా అభ్యంతరాలు ఉన్నాయేమో అనుకుని గ్రామ సభ నిర్వహించగా తదుపరి వివరాలు సమర్పించాలని జిల్లా స్థాయి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. దీనితో ఈరోజు రెవెన్యూ ఇన్స్పెక్టర్ రాజన్న ద్వారా ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించగా వారి సమస్యను గిరిజనేతరులు విచారించగా విషయం తెలుసుకున్న గిరిజనులు అక్కడికి చేరుకుని గిరిజనులు ఫిఫ్త్ షెడ్యూల్లో పరిధిలో లేని గిరిజనేతరులకు వారి పేర్లు వెబ్లాండ్లో నమోదు చేసి వారికి పట్టా పాస్ పుస్తకాలు ఎలా ఇస్తారని ప్రశ్నించారు. గిరిజనులు తమ పూర్తి అభిప్రాయమును తెలియజేశారు. గిరిజనేతరులకు పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వడానికి సరికాదని గిరిజనులు గిరిజన సంఘము డిమాండ్ చేయడంతో గ్రామ సభను వాయిదా వేయాలని రెవెన్యూ అధికారులు గిరిజన సంఘము నాయకులు కోరారు. ఈ గ్రామ సభ ముందుకు సజావుగా జరిగినప్పటికీ కొంతసేపు గిరిజనులకును గిరిజనేతరులకును మధ్య గొడవ వారుగా జరగడంతో గ్రామ సభ వాయిదా వేసి తదుపరి తారీఖు మళ్లీ చెప్తామని ఆర్ఐ చెప్పారు. ఆదివాసీ ప్రజా చైతన్య సంఘ అధ్యక్షుడు పాడి లోవరాజు, ఆదివాసీ జేఏసీ రాష్ట్ర మహిళా నాయకురాలు శ్యామల వరలక్ష్మి మీడియాతో మాట్లాడుతూ గిరిజనేతరులకు పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చే విషయంపై తీవ్రంగా ఖండించారు. గిరిజన ఇతరులకు పట్టాలు ఇవ్వాలనే ఉద్దేశంతోనే కొయ్యూరు జెడ్పీటీసీ వారా నూకరాజు వారికి సహకరిస్తూ గ్రామసభలో మాట్లాడడం సరికాదన్నారు. గిరిజన ప్రాంతంలో గిరిజనేతరులకు పట్టాలు మంజూరు చేయటం వీలు కాదని తెలిసి కూడా గ్రామసభ పేరుతో ఎంక్వైరీకి కలెక్టరు, సబ్ కలెక్టరు తదితర జిల్లా స్థాయి అధికారులు ఏ విధంగా పంపిస్తారని ప్రశ్నించారు.
కోరుకోలేదు. ఆ చట్టాలు మాకు వర్తిస్తాయి కాబట్టి
ఒక విషయం అండి, ఈ ఈ పంచాయతీలో ఆడాకుల పంచాయతీ ఉండండి, ఆడాకుల పంచాయతీలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి? ఎన్ని గ్రామాలు ఉన్నాయి? ఏడు గ్రామాలు ఉన్నాయి. ఆడాకులు తీసేస్తే ఆరు గ్రామాలు. ఆరు గ్రామాలు. ఇప్పుడు మొన్నటి వరకు మీరు ఏం చేశారు గత గవర్నమెంట్ లోని? ఈ ఆడాకుల, ఆరుకొత్తూరు, బాలారం, కంటారం ఈ గ్రామాల్ని ఏంటి నాతవరంలో గొలుగొండలో కలపాలనేసి అన్నారు కదండి. కలిపితే ఇప్పుడు మీ ఆడాకుల గ్రామాల గురిండే మీరు గొలుగొండలోనో నాతవరంలో కలిపితే ఈ ఆరు గ్రామాలు ఉన్న ట్రైబల్స్ పరిస్థితి ఏంటి? అడుగుతే
పంచాయతీ అయిపోతుంది.
అవును, పంచాయతీ కలిపినప్పుడు ఏమవుతుంది? పంచాయతీ కలిపినప్పుడు ఏమవుతుంది?
ఆగా.
పంచాయతీ కలిపినప్పుడు ఏమవుతుంది?
ఆగాగు తమ్ముడు, ఆగు.
పంచాయతీ కలిపినప్పుడు ఏమవుద్ది?
మేము ఆగు, ఆగు, తమ్ముడు ఆగు.
అవును, నాలుగు పంచాయతీలు కలిపితే మిగతా గ్రామాలు ఏమవుతాయి?
చిన్న మాట, చిన్న మాట, చిన్న మాట, నేను చెప్పేది ఆ చిన్న మాట.
మిగతా గ్రామాలు ట్రైబల్స్ ఏమవుతాయి?
మీరు పేపర్ బాగా చదివారు అసలు? ఆ వేళ రాసిన పేపర్ నాతవరం వెళ్తుందన్న పేపర్ చదివారు మీరు?
ఏ రోజండి? అవును అవును అవును, తెలుసు.
మేము ఏం కోరాం?
మీరేం కోరారు? ఓన్లీ ఆడాకుల ఆరుకొత్తూరు గ్రామాలే, ఆరు ఆ గ్రామాలే పోవండి.
అంతే అంతే.
మీరు అర్థం చేసుకోవాల్సింది ఇంకోటి ఉంది, అది ఆ గ్రామాలే వెళ్ళవు. ఆ గ్రామాలనే కాకుండా మిగతా గ్రామాలు ఉన్నట్టు
ఉండండి ఉండండి. మరి షెడ్యూల్ పరిధిలో సమస్య తెలిపోయింది.
మీరన్న దానికే మీరన్న దానికే
మరి అది ఇందులో తీసుకొచ్చేయండి లేదంటే చట్టమే కదా మరి కావాలా ఎవరికైనా చట్టం.
ఇంకో విషయం.
వీళ్ళకి రిపోర్ట్ పంపించుకుని మనకి ఒక ఆర్డర్ ఇచ్చారు. సరే, ఆర్డర్ ఇచ్చారు. దాని ప్రాప్తిగా ఆల్రెడీ గ్రామ పెట్టారంట, రెండుసార్లు జరిగాయట.
అవును సార్.
తర్వాత నేను కొత్తగా జాయిన్ అయ్యాను.
అవును సార్.
నేను జాయిన్ తర్వాత మళ్ళీ గ్రామ సభ పెట్టమని చెప్పి పెట్టాను.
హ్మ్.
ఇరవై ఒకటి ఇచ్చాం మనము.
అవును సార్.
ఎంత ఆర్ఐ గారు చెప్పారు, అన్ని వీళ్ళవి వాళ్ళు కూడా రికార్డ్ చేశారు.
ఆ!
ఎవరివి ఎవరైతే వీళ్ళు ఉన్నారో పట్టాదారులు అంటే నాన్ పట్టాదారులు, నాన్ ట్రైబల్స్ అయితే పట్టా పట్టాదారులు అందరూ కూడా చేసుకుని రికార్డ్ చేశారు.
ఆ! ఆ! హ్మ్.
అలాగే మీ ఆదివాసీ సంఘం మనుషులు కూడా వాళ్ళు చేసుకుంటే వాళ్ళు ఏంటన్నారంటే మాకు కూడా తెలియదు పట్టాలు కదా మీరు పేపర్ ప్రకటన ఇవ్వండి, అప్పుడు పెట్టండి, నేను ఓకే అన్నాను.
హ్మ్.
అన్నీ చెప్తాను అని చెప్పాను. మళ్ళీ డేట్ పెట్టాను.
హ్మ్.
మళ్ళీ ఆ డేట్ మనం కండక్ట్ చేద్దాం. ఓకేనా?
Sir, if you don't mind sir, ఇప్పుడు మనకు అంటే ఫిఫ్త్ షెడ్యూల్డ్ ఏరియా కదండి ఇది. అంటే వన్ not seventy act అనేది అమల్లో ఉంటుంది కాబట్టి ఇలా నాన్ ట్రైబ్స్ ఏమైనా పట్టాలు ఇష్యూ చేయడానికి ఏమైనా రైట్ ఏమైనా ఉంటుందా సార్ ఇక్కడ?
లేదు,
ఆ!
నాన్ ట్రైబల్స్ పట్టాలు ఇస్తారు.
ఉందా?
వన్ బై సెవెంటీ యాక్ట్ ఉంటే నాన్ ట్రైబల్ ఎవరు పట్టాలు ఇస్తారు?
ఆ! అవును సార్. అవును సార్.
అవును,
హ్మ్. అదే సార్, అంటే వాళ్ళు వాళ్ళ పేర్లు వచ్చేసి వెబ్ ల్యాండ్లో నమోదు చేసి పట్టా ఇష్యూ చేయాలని చెప్పేసి ఆ!
వాళ్ళని వాళ్ళు పెట్టుకున్నారు. దానికి మాకు గ్రామ సభ పెట్టి రిపోర్ట్ పంపించమన్నారు.
అవును సార్.
గ్రామ పెడుతున్నాము. అప్పుడే రెండు గ్రామసభలు అయిపోయి మరి నేను వచ్చి కూడా పెట్టాము.
ఆ!
నెక్స్ట్ మీరు అన్న అంటున్నారు కదా, మళ్ళీ పెడతాను, రిపోర్ట్ పంపిస్తాను. ఫైనల్ డెసిషన్ ఆయన తీసుకుంటారు.
సార్.
ఎవరు తీసుకుంటారు?
జిల్లా కలెక్టర్.
ఎలా కాదు, మా పిఓ గారు అన్నారు కదా.
ఆ! అవును సార్. అవును.
నేను ఎప్పుడు నేనంటే ఎంక్వైరీ చేసి నేను రిపోర్ట్ కంప్లీట్ చేస్తే నేను రిపోర్ట్ పంపిస్తే ఫైనల్ డెసిషన్ నాకు ఆర్డర్ ఇస్తారు.
ఆ! ఆ!
వాళ్ళు ఏం చెప్తే పని నేను చేస్తాను అంతే.
Okay. Thank you.